Hello everyone, welcome back ishavickyschannel. అందరూ రెగ్యులర్గా శనగపిండితో పకోడీ అనేది ప్రిపేర్ చేస్తుంటారు. కానీ ఇక్కడ నేను సేమియాతో పకోడాని ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీగా చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఇలా ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత బాగా బాయిల్ అయిన తర్వాత దానిలోకి 1.5 కప్ సేమియాని కూడా యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని వీటిని అంటే సేమియాని 60 to 70% cook చేసుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కుక్ అయితే సరిపోతుందండి. ఇలా కుక్ చేసుకున్న సేమియాని ఇప్పుడు మనం స్ట్రెయినర్ సహాయంతో దీనిని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. అంటే హాట్ వాటర్ అన్నిటిని తీసేసి కూల్ వాటర్తో కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. అంటే ఆ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా ఒక స్ట్రైనర్లో వేసేసిన తర్వాత దీనిలోకి కూల్ వాటర్ని యాడ్ చేసుకుంటూ వాటిని చల్లార్చుకోవాలి. లేకపోతే మనం పకోడీలాగా ప్రిపేర్ చేసుకునే టైంలో విరిగిపోతాయండి. అలా విరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా కూల్ వాటర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇలాగా ఒక ఆనియన్ అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. కారం హాఫ్ స్పూన్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు అంటే చిటికెడు 1/4, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనకు నచ్చిన మసాలాలను యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను గరం మసాలా హాఫ్ స్పూన్ అలాగే 1 స్పూన్ చాట్ మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి రుచికి తగిన సాల్ట్ని యాడ్ చేసి ఆ తర్వాత శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం 1.5 కప్ సేమియాకి 2 కప్స్ శనగపిండి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్లీ ఇలాగా చిటికెడు వంట సోడాను కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఒకేసారి వాటర్ని యాడ్ చేయకండి. బాగా స్మాష్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలపడం వల్ల ఏంటంటే అన్నీ కూడా బాగా కలుస్తాయి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఉల్లిపాయను కూడా బాగా స్మాష్ చేసి మనం ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇలాగా మనం ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న సేమియాను కూడా వేసి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. అంటే సేమియా అనేది ముక్కలు ముక్కలుగా అవ్వకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నెమ్మదిగా కలుపుకోండి. సేమియా అనేది విరగకుండా కలుపుకుంటే పకోడీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. వాటర్ సరిపోకపోతే ఇలా యాడ్ చేసుకోండి.
మనకి ఇది సేమియాలో ఉండే వాటరే సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అనుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసిన దానిని మనం ఇప్పుడు పకోడాగా వేసుకోవడమే. దానికోసం ఇలా ఒక ప్యాన్ తీసుకొని డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలోకి ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ అవ్వాలి. ఆ ఆయిల్ అనేది హీట్ మరీ ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదండి, నార్మల్ హీట్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్ హీట్ అవ్వగానే ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలండి. మనం పకోడీ అయితే ఎలా వేస్తామో అలాగే ఇది కూడా మనం ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ పిండిని యాడ్ చేయకండి, కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇది బాగా ఫ్రై అవుతుంది, తినేటప్పుడు కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి. అలా కాదని చెప్పేసి మీరు ఎక్కువ ఎక్కువగా ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పి ఎక్కువ ఎక్కువ మీరు యాడ్ చేశారంటే పకోడీ అనేది పెద్ద పెద్దగా వేసుకుంటే మనకి అవి ఉడకవు సరిగ్గా, ప్లస్ టేస్ట్ కూడా బాగోదు, క్రిస్పీగా కూడా ఉండవు. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు లో ఫ్లేమ్లో ఉంచి చేస్తే చాలా బాగుంటాయండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండి ఫ్రై చేసుకోండి. పర్ఫెక్ట్గా ఈ సేమ్యా పకోడీ అనేది చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా పకోడీ తినాలనిపిస్తే మనం శనగపిండితో పకోడీ అనేది ప్రిపేర్ చేసేసుకొని తినేస్తాము. కానీ కంప్లీట్గా శనగపిండితో తినడం హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి ఇలా సేమియాతో ఒక్కసారి పకోడీని ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంది అని మీరే కామెంట్ చేసేస్తారు. ఈ సేమ్యా పకోడీ అనేది మరీ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచకండి. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే మీరు తీసి పక్కన పెట్టేయండి. చాలా టేస్టీగా, క్రిస్పీగా, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఈ పకోడా అనేది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ పకోడాని మనం టమాటా కెచప్లో కానీ పచ్చిమిర్చి టమాటా చట్నీలో కానీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ పకోడా అనేది చాలా డిఫరెంట్ అండి. ఎందుకంటే రెగ్యులర్గా చేసుకునే పకోడీ అందరూ తినే ఉంటారు, కానీ ఇది మాత్రం స్పెషల్ అని చెప్పొచ్చు. చాలా క్రిస్పీగా ఉంటుంది. సో అందుకే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి అని చెప్తున్నాను. ఇక్కడ నేను టమాటా కెచప్లో ట్రై చేశాను, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఎలాంటి డిఫరెంట్ ఐటమ్స్ అయినా మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేను ఆ కామెంట్ చూసి మీకు కన్ఫర్మ్గా రిప్లై ఇస్తాను. అట్ the same time మీరు అడిగిన రెసిపీ నేను ప్రిపేర్ చేసేసి ఫుల్ డీటెయిల్స్ మీకు తెలిసేలాగా నేను వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇలా వీడియో చేస్తూనే నేను హాఫ్ ప్లేట్ ఖాళీ చేసేసాను ఈ పకోడీ అనేది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.